నాయకుడు సినిమాలో kamal hassan ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా?
నేను నాయకుడు చూడలేదు సార్.
ఆ?
ఓ పని చేయండి రా, థగ్ లైఫ్ చూసి ఆ తర్వాత నాయకుడు చూసి కంపారిజన్ చేసుకోండి.
పోతురాజు రేంజ్లో లేదా యువ cinema రేంజ్లో cinema ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను నేను. లీనియర్ స్క్రీన్ ప్లేతో వెరీ నార్మల్, నథింగ్ సర్ప్రైజ్, ఏ సర్ప్రైజ్ లేకుండా వెరీ రివెంజ్ కన్నింగ్ డ్రామా లాగా, ఒక మాఫియా గ్యాంగ్ చుట్టూ జరిగే కన్నింగ్ డ్రామా లాగా గట్టిగా మాడితే నాయకుడు తర్వాత నాయకుడు లాంటి సినిమాయే తీయాలి, అప్పుడే హిట్ అవుతుంది అనుకుని తీసారేమో తెలీదు. మణి సారు thug life cinema ఒక పోతురాజు రేంజ్ లో non linear Rashomon effect screen play ఉంటుందని మైండ్ లో పెట్టుకుని ఎప్పుడో రాసుకున్న అమర్ కథ 3 సార్లు ఆగిపోయిన సినిమాని ఆశపడి వెళ్తే దాన్ని రొటీన్ గ్యాంగ్స్టర్ డ్రామాగానే తీశారు. నాయకుడు హిట్ అయింది కాబట్టి రొటీన్ ఇంకో గ్యాంగ్స్టర్ డ్రామా తీద్దాం అనుకున్నారో ఏమో తెలియదు. బట్ ఎస్, సినిమాలో ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే ఇంటర్వెల్ బ్యాంక్ తర్వాత సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక పెద్ద కొండ మించి kamal hassan కింద పడిపోతారు. పడిపోయిన వెంటనే లేచి స్పృహ తెచ్చుకుని అంత మైనస్ డిగ్రీలో కూడా ఎముకలు ఇరిగిపోతాయి. ఒరిజినల్గా పెద్ద పెద్ద చెట్టు కొమ్మల మించి పడినప్పుడు ఎన్ని పూసలు అయ్యి ఇరిగిపోతాయి. కానీ ఆయన మామూలుగానే లేచి నడిచి వచ్చేయడం అనేది లాజిక్లెస్ సీన్. రజనీకాంత్ లాంటి హీరోల లాజిక్లెస్ సీన్లు చేస్తే అలవాటు పడిపోయిన ప్రేక్షకులు ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్ కోరుకునే kamal hassan గారి సినిమాల్లోంచి ఇలాంటి లాజిక్లెస్ సీన్స్, కమర్షియల్ రొటీన్ హీరోలు చేసి అలాంటి సీన్ అది గట్టిగా మాట్లాడుతారు. సెకండ్ హాఫ్ స్టార్టింగ్ లో పైన పెద్ద మంచు కొండల మించి కింద పడిపోయిన హీరో kamal hassan గారు వెళ్తారు. 2 ఏళ్లు బోధి ధర్ముల దగ్గర ట్రీట్మెంట్ శిక్షణ రెండు కలిపి తీసుకుని తిరిగి వస్తారు. ఒక గ్యాంగ్స్టర్, సామ్రాజ్యాన్ని స్థాపించిన గ్యాంగ్స్టర్ ని తన వాళ్ళు, తన సొంత వాళ్ళు, తన అనుచరులు అందరూ మోసం చేసి ఆల్మోస్ట్ చావు దెబ్బ కొట్టిన తర్వాత తిరిగి వచ్చిన వ్యక్తి కాదు అది. గట్టిగా మాట్లాడతారు. తిరిగి వచ్చి వాళ్ళందరి మీద రివెంజ్ తీసుకునే ప్రాసెస్ లో simbhu కి kamal hassan కి క్లైమాక్స్ ఫైట్ అవుతుంది. ఈ సినిమాలో బాలేని పాయింట్ అంటే ఇంటర్వెల్ తర్వాత ఉన్న ఒకే ఒక్క సీన్. బాగున్న మంచి మంచి పాయింట్స్ అంటే నాజర్ ని చంపేసిన తర్వాత kamal hassan గారు ఇచ్చిన ఒక ఎక్స్ప్రెషన్ అప్కమింగ్ యాక్టర్స్ కి పెద్ద ప్లస్ అవుతుంది. అంటే చూసి నేర్చుకుని ఇమిటేట్ చేసి సొంత అన్నయ్యని పైనుంచి తోసి చంపేసిన ఒక వ్యక్తి ఎలాంటి రియాక్షన్ ఇస్తాడు అనే దానికి అది ఉదాహరణ. అది ఎంత వ్యత్యాసంగా ఇవ్వచ్చు, ఎంత హృదయాలకి టచ్ అయ్యేలా ఇవ్వచ్చు అని kamal hassan గారి నటన చూసి నేర్చుకోవచ్చు. అండ్ సేమ్ పాయింట్ క్లైమాక్స్ లో simbhu చచ్చిపోతాడు, simbhu పాత్ర చచ్చిపోద్ది. చనిపోయేటప్పుడు స్టార్టింగ్ ఒక సెటప్ ఉంటుంది. అంటే నీ చెల్లెల్ని నేను వెతికి పెడతాను అని ఒక చిన్న పిల్లోడికి మాటిస్తాడు. ఆ చిన్న పిల్లోడు పెరిగి పెద్ద simbhu అవుతాడు. ఆ చెల్లెలు పెరిగి పెద్ద అయిన తర్వాత అష్టకష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చిన అమ్మాయిని కనిపెడతాడు kamal hassan. ఆల్మోస్ట్ ఇద్దరు కొట్టుకుని చంపేసుకునే స్టేజ్ లో ఎస్ ఇదిగోరా నీ చెల్లి అని చూపించి simbhu ఆల్మోస్ట్ చచ్చిపోతూ చచ్చిపోతూ ఉండగా ఎదురుకుండా అతని చెల్లెలు ఒరే నన్ను వదిలి చచ్చిపోకరా ఇన్నేళ్ళ తర్వాత simbhu నవ్వుతూ కళ్ళనీళ్ళు రాకుండా లోపల నుంచి ఏడుస్తూ ఆల్మోస్ట్ ప్రాణాలు వదిలేసే ఆ పర్టికులర్ క్లోజ్ షాట్ simbhu నటనకి గొప్ప మచ్చుతునక, బాగా యాక్ట్ చేశాడు. దానికి రియాక్షన్ ఇస్తూ kamal hassan గారు ఒక విధమైన కళ్ళల్లో ఏడుపు తెలుస్తూ ఉంటుంది. ఈ క్లోజ్ షాట్ మొత్తం సెంటిమెంటల్ సీన్స్ ఎంత ఇంటెన్స్గా చేయొచ్చు అనేది థగ్ లైఫ్లో ఉంది. మొత్తం సెంటిమెంటల్ సీన్స్ ఎంత ఇంటెన్స్గా చేయొచ్చు అనేది థగ్ లైఫ్లో ఉంది. మిగతా cinema అంతా కూడా వెరీ లీనియర్ స్క్రీన్ ప్లేతో నార్మల్ గ్యాంగ్స్టర్ డ్రామా అని చెప్పొచ్చు. థగ్ లైఫ్ నుంచి నేర్చుకోవాల్సి వస్తే kamal hassan గారి యాక్టింగ్ చూసి నేర్చుకోవచ్చు. కానీ స్క్రిప్ట్ సెలెక్షన్, ఎప్పుడో రాసిన పాత కథని మణి సార్ ఏ విధంగా మార్చారు అనేది నిజంగా సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉంటుందంటే లేదు. కమల్ గారికి చాలా స్పెషల్ స్క్రిప్ట్స్ ఉండాలి, గొప్ప గొప్ప ఎక్స్పెరిమెంటల్ స్క్రిప్ట్స్ ఉండాలి. ఇవి పోతురాజు, తర్వాత అభయ్, అమావాస్య చంద్రుడు, విచిత్ర సోదరులు,
ద్రోహి, దశావతారం, ఇంద్రుడు చంద్రుడు, విశ్వరూపం 1,
పుష్పక విమానం లాంటి పదుల సంఖ్యలో వరుసగా సినిమాల పేర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాంటి స్క్రిప్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రేక్షకులు వెరీ రొటీన్. kamal hassan గారు చేయడం వల్ల ఏంటంటే ఈ ఒక కమర్షియల్ ఈ చట్రంలోకి ఈయన ఎందుకు వచ్చాడు అన్న ఒక ఫీలింగ్ మనసులో ఉండిపోయి kamal hassan సార్ నుంచి ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్ కోరుకునే ప్రేక్షకుల మనసు ఇరిగిపోద్ది. రొటీన్ సినిమాలు ఓకే వెళ్ళి టైం పాస్గా చూడొచ్చు అన్న వాళ్ళకి, ఒక యాక్షన్ cinema చూడాలి అనుకున్న వాళ్ళకి ఓకే ఈ cinema నచ్చుతుంది. అంతేగాని మరీ చెత్త రాడ్ cinema అయితే కాదు.